నిన్నటి
ఒకటి శయన ఏకాదశి, ఒకటి తొలి ఏకాదశి.
శయన ఏకాదశి.
ఆ, ఇంకోటి ఏంటి?
ఏకాదశి అని కూడా. తొలి ఏకాదశి కూడా అంటారు.
కరెక్ట్, తొలి ఏకాదశి. ఇంకా
శయన ఏకాదశి.
శయన ఏకాదశి, శయన ఏకాదశి.
ఆ శయన ఏకాదశి, దేవశయన ఏకాదశి, ఆషాఢ ఏకాదశి, ఇన్ని రకాలుగా పిలుస్తారన్నమాట.
పద్మా ఏకాదశి అని కూడా విన్నాను మాతాజీ. పద్మ ఏకాదశి, పద్మ ఏకాదశి అని కూడా.
అమ్మా, పద్మ ఏకాదశి కూడా అంటారా?
అవును అవునవును.
Thank you. అదే ఇట్లే మన అందరం నలుగురు మాట్లాడుకుంటే మనకు దాని యొక్క విశిష్టత తెలుస్తుంది. మొత్తానికి ఏంటంటే ఈ ఆషాఢ మాసంలో శుక్లపక్ష నెలలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి చాలా చాలా ఆధ్యాత్మిక. అన్ని ఏకాదశులు ముఖ్యము. ఈ ఏకాదశి ఎందుకు ముఖ్యము అంటే ఆ చాతుర్మాస్య ప్రారంభం అని చెప్తారు. స్వామి ఆయన ఆ క్షీరసాగరంలో యోగ నిద్రకు ఉపక్రమించే రోజు అన్నమాట నిన్న. ఆ రోజు నుంచి నాలుగు నెలలు ఆయన యోగ నిద్రలో ఉంటారు. ఈ వీటిని మనం చాతుర్మాస్యంగా చెప్పి ఆచార్యులు, తర్వాత గొప్ప గొప్ప భక్తులు చాతుర్మాస్య దీక్ష తీసుకొని మనం నారదుని యొక్క జన్మ వృత్తాంతాలు కూడా నేర్చుకున్నాం. వాళ్ళంతా ఒక ప్రదేశంలో ఉండి, ముఖ్యంగా అది ఏంటంటే రెయినీ సీజన్ తోటి కోయిన్సైడ్ అయ్యి వస్తుందన్నమాట ఈ చాతుర్మాస్యం. అందుకని వాళ్ళు ఆ రోజుల్లో ప్రతి చోటికి వెళ్ళాలంటే మరి వేరే మార్గాలు, వేరే ఆ ఏమంటారు, వేరే ప్రయాణం చేయాలంటే వేరే మార్గాలు లేవు, వాళ్ళకి కాలినడకనే వెళ్ళాలి కాబట్టి, వేరే ఉపకరాలు ఏమి ఉండవు కాబట్టి ఒక ప్రదేశంలో ఉండి అక్కడ కూర్చొని వాళ్ళు భగవత్ సంబంధమైనటువంటి అనేక చర్చలు, తర్క వితర్కాలు, భగవన్ నామాన్ని తలుచుకోవడము, ఆయన లీలలు తలుచుకోవడము, ఇట్లన్నీ చేస్తుండేవాళ్ళు అనమాట. ఈ ఫోర్ మంత్స్ చాలా అంటే ఆధ్యాత్మిక పరంగా చాలా విలువైనగా వాళ్ళు భావించేవాళ్ళు అనమాట. దాంట్లో ఏంటంటే కొంతమంది ఇంకా కొంచెం డీప్గా పాటించేవాళ్ళు. ఈ చాతుర్మాసంలో మొదటి నెల ఆకుకూరలు, రెండో నెల పెరుగు, మూడో నెల పాలు, నాలుగో నెల మినపప్పు, హై ప్రోటీన్స్ ఉంటుంది కాబట్టి ఈ రకంగా నాలుగు నెలలు ఒక్కొక్క పదార్థాన్ని నిషేధించబడింది కాబట్టి దాన్ని తీసుకోకుండా మిగతా ఆహార గ్రహణం చేసుకుంటూ దాంతోపాటు భగవన్నామాన్ని కూడా వాళ్ళు చాలా నిరంతరం స్వీకరిస్తుంటారనమాట. ఇవన్నీ ఎందుకు చేస్తారంటే ఆధ్యాత్మిక ఉన్నతి కోసం మనకుండే అవకాశాన్ని ఈ రకంగా ఉపయోగించుకుంటాం. అయితే పండరిపురంలో ఏంటి అంటే ఇది ఇంకా ప్రత్యేకమైనది అనమాట. ఈ ప్రత్యేకమైనది ఎందుకు అంటారు అంటే చుట్టుపక్కల అనేక గ్రామాల నుంచి కొంత లక్షలాది ప్రజలు వందల కొద్ది కిలోమీటర్ల దూరాన్ని నడిచి ఇరవై ఒక్క రోజులు నడుస్తూ నడుస్తూ పాదయాత్రలు చేస్తూ, పల్లకీలు మోస్తూ, భగవన్నామాన్ని స్మరిస్తూ, నృత్యం చేస్తూ, అదే చింతనతో ఆఖరికి ఈ ఆషాఢ ఏకాదశి రోజు వాళ్ళు పాండురంగ పాండురంగ దర్శనం, ఆయన్ని ఆ విఠల అంటారు, విఠోబా అంటారు. అటువంటి పండరీపురంలో నెలకొన్నటువంటి పాండురంగుడిని దర్శించుకునేందుకు వస్తారు. పాండురంగుడు అంటే ఆయన భగవంతుని యొక్క ఏమంటారు, భగవంతుడు అక్కడ నెలకొన్న రూపు అన్నమాట పాండురంగుడు. ఆ రూపుకు కూడా ఎంతో ప్రత్యేకత ఉంది. మనందరికి తెలిసిందే, ఆయన ఇటుక మీద నిల్చొని నడుముకు రెండు చేతులు పెట్టుకొని ఎదురు చూస్తుంటారు. ఎవరి కోసం ఎదురు చూస్తారు? భక్తులు ఎప్పుడు వస్తారా, నా భక్తులు నా
పుండరీక పుండరీక్ పుండరీక పుండరీక.
అది పుండరీకుడేమో నేను చెప్పు కాన్సన్ట్రేట్, ఇది ఆన్ the whole. మనకు వెంకటేశ్వర స్వామి ఇట్లా అభయహస్తం ఇచ్చి నన్ను నన్ను ఆశ్రయించిన వాళ్ళందరికీ నేను అభయాన్ని ఇస్తానని చూపుతారు అభయముద్రతో. అదే రకంగా ఈయన రెండు చేతులకు నడుములకు చేతులు పెట్టుకొని పుండరీకుడే కాదు మీ అందరి కోసం కూడా చూస్తున్నా, మీరందరూ భక్తి మార్గాన్ని చేపట్టండి, నన్ను దర్శించుకోండి, తర్వాత మీ ఈ భౌతిక బంధాల నుంచి బయటికి రాండి, నేను మీకున్నానని ఆయన మనకు ఇచ్చే అభయం అన్నమాట. అందుకని ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్ ఇది, ఈ ఆషాఢ ఏకాదశి. దీన్ని దిండి యాత్ర అంటారనమాట. ఆ దిండి యాత్ర ఎవరి వల్ల జరుగుతుందా అంటే ఈ పండరీపురం ప్రాంతాల్లో వర్కారీ సాంప్రదాయం. వర్కారీ సాంప్రదాయం అంటే ఏంటి అంటే ఆ భక్త తుకారాము, సంత్ జ్ఞానదేవ్, నామదేవ్, ఏక్నాథ్ ఇటువంటి గొప్ప గొప్ప సంత పురుషులు, వాళ్ళందరి యొక్క ఆదర్శంతో వాళ్ళ యొక్క ఆ మార్గదర్శకంతో ఏర్పడినటువంటి భక్తి మార్గం అన్నమాట. అది భక్తి మూమెంట్, భక్తి మార్గము, భక్తి ఆందోళన ఏదైనా అనొచ్చు. దానికి చెందినటువంటి ఈ వర్కారి సాంప్రదాయం చెందినటువంటి అనేక మంది భక్తులు వాళ్ళు ఏంటంటే ఈ దండి యాత్ర అని పేర్కొనబడి ఈ యాత్ర ద్వారా పాదయాత్ర చేసే ఇరవై ఒక్క రోజులు అది చాలా వైభవంగా చేస్తారనమాట. నిరంతరం వాళ్ళు భగవన్నామ స్మరణ చేస్తూ పల్లకీలలో ఆ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఏ సంతలో ఉంటారో వాళ్ళ వాళ్ళ యొక్క గ్రంథాలు, భగవంతుని పాద పాద పద్మాల్ని వాళ్ళు మోసుకుంటూ అలసట అనేది లేకుండా, విసుగు లేకుండా, ఎంతో వినయంతో, ఓపికతో, భక్తితో, తర్వాత సహకారంతో వాళ్ళందరూ కూడా పండరీపురం చేరుతారనమాట ఏకాదశి రోజు. అయితే ఈ మనం ఎప్పుడైతే విఠలుడిని తలుచుకుంటామో, విఠలుని ఆయనే తలుచుకున్నప్పుడు వెంబడే మనందరికీ గుర్తుకొచ్చేది అసలు ఎందుకు స్వామి అక్కడ విఠలుడుగా ఎందుకు అవతరించారు. విఠల అంటే ఏంటంటే, విట్ట అంటే ఇటుక. ఇటుక మీద ఎవరైతే స్వామి నిల్చున్నారో, ఎవరైతే అక్కడ వెలిసారో అందుకే అతన్ని విఠల అని పిలుస్తారు అన్నమాట. అక్కడ పా ఆ పండరీపురంలో ఉన్నారు కాబట్టి ఆయన పాండురంగ అంటారు, విఠలుడు అంటారు, విఠోబా అంటారు, విఠోబా రుక్మిణి అంటారు వాళ్ళు అమ్మవారిని కృష్ణుని. సో అతను ఏంటంటే చాలా సంవత్సరాల క్రితము ఆ, దిండివనం అనే ఒక ప్రదేశం ఉందన్నమాట మహారాష్ట్రలో. ఆ మహారాష్ట్రలో ఒక పుణ్య దంపతులు ఉంటారు. ఆయన పేరు జానుదేవ్, మాతాజీ పేరు సత్యవతి. వాళ్లకు సంతానం భగవన్ మంచి భక్తులు. ఎప్పుడు వాళ్ళు సు- సు- సాధారణ జీవితం అంటే సామాన్యంగా సింపుల్ లైఫ్ అన్నమాట. సింపుల్ లైఫ్, హై థింకింగ్, ఆ రకమైన జీవనాన్ని సాధిస్తూ సాగిస్తూ వాళ్ళు సంతానం కోసం ఎదురు చూస్తుంటారు. వాళ్ళకు భగవద్దత్తంగా ఒక ఒక అబ్బాయి పుడతాడు. అబ్బాయి పేరు పుండలీక్. ఆ అబ్బాయి కూడా తల్లిదండ్రుల ఆదర్శంతోనే వాడు కూడా చాలా ఆదర్శప్రాయంగా పెరుగుతాడు. భక్తి, తల్లిదండ్రుల పట్ల ఆదరణ, గౌరవము, అందరితో సత్ప్రవర్తన, అట్లా ఆ, అందరికీ ఆదర్శప్రాయంగా పెరుగుతాడు అనమాట పుండలీక్. సరే, అతని యుక్త వయసు వస్తుంది. అతని తగిన అమ్మాయిని చూసి పెళ్లి చేస్తారు. చేసేటప్పటికి ఆ కథలో ట్విస్ట్ వచ్చేసింది. ఎప్పుడైతే భార్య వచ్చిందో, మనకు ఈ చదువుతుంటే ఇతని గురించి వింటుంటే ఈ ప్రస్తుత సమాజంలో జరుగుతున్న పరిస్థితులే గుర్తుకొస్తాయి. ఎప్పుడైతే భార్య వస్తుందో క్రమక్రమంగా ఆ పుండలీకి తల్లిదండ్రుల పట్ల ఉదాసీన భావం పెరుగుతుందన్నమాట. అతను అతని భార్యను ఆ ఆనందపరచడంలో, వాళ్ళిద్దరూ సుఖంగా ఉండడంలో ఉండడంలో ఇంకా తల్లిదండ్రులు సరి పట్టించుకోడు పట్టించుకోకపోగా భార్య కష్టపడకుండా తల్లిని అన్ని పనులు ఆమెతో చేయిస్తుంటారనమాట. వయస్సు కూడా వీళ్ళ దృష్టిలో ఉంచకుండా భార్యాభర్తలేమో సుఖంగా ఉంటారు. వీళ్ళతో పాపం ఈ వృద్ధ దంపతులతోటి అన్ని పనులు, ఇంటి పని ఆవిడతో, బయట పని తండ్రితో చేయిస్తుంటారు అనమాట. ఒకసారి ఉమ్, కాశీ యాత్రకు అందరు కలిసి వెళ్తుంటే ఈ తల్లిదండ్రులని పంపిద్దాం అనుకుంటాడు అనమాట ఈ పు- పుండలీకుడు. అప్పుడు పుండలీకుని భార్య అంటుంది, నేను కూడా చూడాలి కాశీ, కానీ నేను అంత దూరం నేను నడవలేనబ్బా అంటుంది అనమాట. నువ్వెందుకు నడవడం, నేను నీకు గుర్రం ఏర్పాటు చేస్తా అంటాడు. సరే, అంత కాశీ యాత్రకు ఆ రోజుల్లో మనకు తెలుసు ఎటువంటి వాహనాలు లేవు, చాలా దినాలు పట్టేది, అంత కాలినడకనే వెళ్ళాలి. ఈ వృద్ధ దంపతులు, ఈ యంగ్ దంపతులు అందరూ బయలుదేరుతారు. అనేక మంది యాత్రికులు కూడా, సహయాత్రికులు కూడా ఉంటారనమాట. అట్లా వెళ్తుంటే భార్యకు తనకేమో గుర్రాలు అరేంజ్ చేసుకుంటాడు, కానీ ఈ వృద్ధ తల్లిదండ్రులకు మటుకు ఎటువంటి సదుపాయాలు కలిగించాడు అనమాట. పాపం వాళ్ళు కింద పడుతూ లేస్తూ, ఆ వయసుకు తగినటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆయాస పడుతూ పాపం వాళ్ళు బయలుదేరుతారు వాళ్ళు కూడా. ఎందుకంటే వాళ్ళకు కాశీ విశ్వనాథుని దర్శనం కావాలని చాలా కోరిక ఉంటుంది.
అయితే మిగతా యాత్రికులు అందరూ చూస్తారు ఈ భార్యాభర్తలు తల్లిదండ్రుల పట్ల చూపించే విముఖత, వాళ్ళ పట్ల ఆ, చూపించేటటువంటి ఆ, విసుగు, వాళ్ళని సరిగ్గా ట్రీట్ చేయ చేయకపోవడము, వాళ్ళ తగిన మర్యాద ఇవ్వకపోవడం, వాళ్ళ అవసరాలను గమనించకపోవడము, వాళ్ళు వాళ్ళ సౌకర్యాలకే వాళ్ళు ప్రాధాన్యత, ఇవన్నీ చూస్తారు. కానీ పాపం వాళ్ళు ఏం మాట్లాడలేరు. కానీ ఇలాంటి కొడుకు అయితేనని వాళ్ళు కొంచెం ఆశ్చర్యపోతారు. సరే, ఇలా వాళ్ళు దారిలో సాగుతూ సాగుతూ మరి అంత దీర్ఘ ప్రయాణం కదా, ఆ అందుకని మధ్య మధ్యలో వాళ్ళు మజిలీ వేస్తుంటారు, బ్రేక్ అన్నమాట. షార్ట్ షార్ట్ బ్రేక్స్ తీసుకుంటారు. అట్లా ఒక ఆశ్రమంలో ఉంటారు. కుక్కుట ముని అనే ఒక ఆశ్రమంలో, ఆ ముని ఆశ్రమంలో వాళ్ళందరికీ బస ఏర్పాటు చేస్తారు అనమాట. ఒకరోజు రాత్రి, ఆ వెళ్ళిన రోజు రాత్రి ఈ పుండలీకుడికి సరిగ్గా నిద్ర పట్టదు. అంటే అలసటతో ఉంటుంది కదా బాడీ, కొంచెం అతనికి నిద్ర పట్టు నిద్రపోయేందుకు కొంచెం ప్రయత్నిస్తుంటే అతనికి కాలు అందల చప్పుడు వినిపిస్తాయి. ఏంటి అర్ధరాత్రి కాలు అందల చప్పుడు ఏంటి అనేసి అతను లేచి చూసేటప్పటికి ముగ్గురు చాలా అద్భుతమైన సౌందర్య రాశులు యువతులు వాళ్ళు ముని యొక్క ఆశ్రమంలోకి వెళ్తారు వెళ్తుంటారు. వాళ్ళు ఎంత అందంగా ఉంటారో వాళ్ళ దుస్తులు అంతా మలినమైపోయి అధ్వాన్న స్థితిలో ఉంటాయన్నమాట. వాళ్ళు వెళ్ళి ఆశ్రమంలో చక్కగా అంతా శుభ్రం చేసి అన్ని పనులు చేసి తర్వాత ఆ మునిని వాళ్ళు సేవించి మళ్ళీ తిరిగి వచ్చేస్తారనమాట. తిరిగి వస్తున్న సమయంలో వాళ్ళ వస్త్రాలు దివ్యంగా ఉంటాయి. ఆ మురికి గిరికి అంతా పోతుందన్నమాట. అప్పుడు పుండలీకుడు ఆశ్చర్యపోతాడు. ఏంటి ఇది, ఈ, ఈ, ఈ సంఘటన ఏంటి కొంచెం అద్భుతంగా ఉంది, నాకు అంతుపట్టట్లేదు అనుకుంటాడు. అదే ఉత్సాహంతో మళ్ళీ తెల్లారి కూడా సెకండ్ నైట్ కూడా గమనిస్తాడు. ఇంకా అతనిలో ఆ, ఆరాటం పెరిగిపోతుంది. ఈ సంగతి ఏంటో నేను తెలుసుకోవాలనుకుంటాడు. మూడో రోజు వస్తారో రారో, వాళ్ళు వస్తారో రారో అని ఎందుకైనా మంచిదని అతను నిద్ర కాచుకొని వెయిట్ చేస్తుంటాడు. అంతలోపల ఆ ముగ్గురు వస్తారనమాట. ముగ్గురు వచ్చి ఎప్పుడైతే ఆశ్రమంలో వెళ్ళి మొత్తం అక్కడున్న సకల పనులన్నీ అటెండ్ అయ్యి ఆయనకు ఉపచారాలు చేసి ఆయన సేవలు చేసి ఆయన ఆశీర్వాదం తీసుకొని వస్తుంటారో అప్పుడు అతను వెళ్ళి వాళ్ళకు నమస్కరించి అడుగుతాడు, మీరెవరు? నేను రోజు చూస్తున్నా మీరు మురికి బట్టలతో వెళ్ళడము, తిరిగి వచ్చేటప్పుడు దివ్య వస్త్రాలతో వస్తున్నారు, మీరెవరు, మీకు సంబంధించిన కథ ఏంటి, కమాయిష్ ఏంటి అని అడుగుతాడు అనమాట. అడిగినప్పుడు వాళ్ళు, మేము గంగా యమునా సరస్వతి నదులము, లోకంలో ఎంతో మంది ప్రజలు వచ్చి వాళ్ళ పాపాలను కడుక్కోవడం వల్ల మాకు ఈ పరిస్థితి సంభవిస్తుంది, అందుకని మేము వచ్చి మునిని మేము ఒక తండ్రిలా భావించి ఆయనకు సేవలు చేసి తద్వారా మా మలినాలు మేము తొలగించుకుంటున్నాం అని చెప్పి అతనితో అంటారు. మరి నీ సంగతి ఏంటి, నువ్వు నీ తల్లిదండ్రులను ఏ రకంగా ఆ ట్రీట్ చేస్తున్నావు, మరి నీకు పట్టబోయే గతి ఏంటో నువ్వు ఆలోచించావా అని అని వాళ్ళు వెళ్ళిపోతారు అన్నమాట.
ఆ మాటలు వినంగానే ఎక్కడో నిద్రించిన అంతరాత్మ కాస్త లేచి కూర్చుంటుంది పుండలీకుడికి. ఆ రాత్రి నిద్ర పట్టదు తనకు. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు తను ఎంత గారాబంగా చూస్తుంది, తనకు ఎంత అంటే తన అవసరాలకు వాళ్ళు ఎంత ప్రాముఖ్యత ఇచ్చింది, తన కోరికలు తీర్చేందుకు వాళ్ళు ఎంత కష్టపడేది, అన్నీ గుర్తుకొస్తాయి. అంతేకాక ప్రస్తుత కాలంలో తన వాళ్ళను ఏ రకంగా ట్రీట్ చేశారో అది కూడా అతనికి గుర్తొస్తుంది. ఆ మనిషికి నిద్ర పట్టదు అనమాట. ఒక తప్పు చేసిన అన్న భావన అతన్ని తినేసేస్తుంటుంది అనమాట. ఆ సమయంలో అట్లా చూస్తుంటే తెల్లారిపోతుంది. ముని లేచి పక్కనున్న నదీ జలాలకు వెళ్తుంటానట దాని దైనందిక కార్యాలు తీర్చుకునేందుకు. అప్పుడు ఇతన్ని చూస్తాడు పుండలీకుడిని. చూసి ఎందుకు నువ్వు చింతిస్తున్నావు ఏంటి అని అనగానే ఇంకా అతను ముని యొక్క పాదాల మీద పడి బాగా మనసు నిండా ఆ దుః పేర్కొన్న దుఃఖాన్ని రోదన రూపంలో బయట పెడతాడనమాట. బయటపెట్టి నేను ఎంత పాపాత్ముని, నేను ఒక్క కొడుకుని, నా తల్లిదండ్రుల్ని ఈ రకంగా చేశా నేను, మీ మీ ఆశ్రమంకి వచ్చి వాళ్ళు ముగ్గురు మిమ్మల్ని సేవించి వాళ్ళు ఎంత పవిత్రులవుతున్నారు, నేను ఎంత అపవిత్రుడిని, నాకు వచ్చిన తల్లిదండ్రుల విలువ నేను తెలుసుకోలేకపోయానని చాలా దుఃఖిస్తాడనమాట. దుఃఖిస్తే నిజమే, తల్లిదండ్రులు ఎటువంటి వాళ్ళంటే ఎప్పుడు సంతాన శ్రేయస్సే కోరుకుంటారు వాళ్ళు. నువ్వు పర్వాలేదు, ఇప్పటికైనా నువ్వు వాళ్ళని క్షమాపణ చే అడిగి వాళ్ళని సేవించు, వాళ్ళను శ్రద్ధగా చూసుకొని చెప్తాడనమాట. ఇంకా అప్పుడు పుండలీకుడు వెళ్ళి తల్లిదండ్రుల మీద పాదాల మీద వాలి వాళ్ళ క్షమాభిక్ష వేడుకోవడం, తర్వాత వాళ్ళు సంతోషంగా కొడుకును దగ్గర తీసుకుంటారు. పుండలీకుడితో పాటు అతని భార్యను కూడా అతను ఆ ఇది అంటే మూలం తనలోనే ఉంది ఆ దోషం. ఇప్పుడు తన తన దోషాన్ని తను సరిదిద్దుకుంటూ అట్లే భార్యను కూడా ప్రోత్సహించి, భార్య ఏమో అత్తగారు సేవ చేసేటట్టు, అతనేమో తండ్రిని సేవించేటట్టు నిరంతరం తండ్రి సేవలోనే ఉంటాడు. ఎప్పుడైతే అతనికి ఈ మిథ్యాభావనలు వెళ్తాయి, మళ్ళీ ఎప్పుడైతే రియలైజ్ అవుతాడో పెద్దల తల్లిదండ్రుల యొక్క విలువ, అతను మళ్ళా తన జీవితాన్ని మళ్ళా సక్రమంగా సాగించడం మొదలు పెడతాడు. భగవద్భక్తి, తర్వాత పే తన తల్లిదండ్రుల్ని ఆదరించడం, సేవించడం, గౌరవించడం, వాళ్ళను ముందు పెట్టుకుంటాడు. తన అవసరాల కంటే వాళ్ళ అవసరాలు అనేది తీర్చడం అనేది ముఖ్యంగా పెట్టుకుంటాడు. ఈ రకంగా ఆ తండ్రిని తల్లిని సేవిస్తుంటారు. ఒకరోజు దీర్ఘంగా తండ్రి సేవలో అతను నిమగ్నమైనప్పుడు పాదాలు ఒత్తుతూ ఉంటాడు అనమాట. ఒత్తుతున్న సమయంలో ఆ కృష్ణయ్య వస్తారు. కృష్ణయ్య వచ్చి పుండలీక పుండలీక అని పిలుస్తాడనమాట. అని పిలిస్తే అతను కొంచెంసేపు వెయిట్ చేయమని చెప్పి తన సేవా కార్యక్రమం తను అతను కంటిన్యూ చేస్తాడనమాట. మళ్ళా కొంచెంసేపు చూసి స్వామి అనుకుంటాడు, బహుశా నేను ఎవరు వచ్చానో తెలియదేమో అతనికి అని, నీకు తెలుసా పుండలీక నేను ఎవరినో అంటాడు అనమాట. అంటే అయ్యా నువ్వు ద్వారకానాథుడివి, ఆ వైకుంఠేశ్వరుడివి, కానీ తండ్రి నేను ప్రస్తుతానికి కొంచెం మా తండ్రి సేవలో ఉన్నా, ఇప్పుడే వచ్చేస్తాను నేను అని చెప్పి అతను ఏం చేస్తాడంటే, ఎవరైనా వస్తే మనం ఆసనం ఇస్తాము, అది కాక వానాకాలం కదా, ఈ టైంలో దామోదరి మాతాజీ వెళ్ళారు, అప్పుడు విపరీతమైన వర్ష వర్షము బురద అదంతా ఉంటుందన్నమాట. అందుకని అతనికి ఒక దాని పక్కలో ఉన్న ఒక ఇటుకనటు స్వామి వైపు జరిపి, స్వామి దీని మీద మీరు వెయిట్ చేయండి, నేను తొందరగా నా పని పూర్తి చేసుకొని మా తండ్రి మా తండ్రి సేవ చేసుకొని వచ్చేస్తా అని చెప్తాడనమాట. అట్లా తండ్రి పాదాలని మా ఒత్తి ఆయన్ని సుఖం అంటే అతనికి ఒక రకమైనటువంటి సాంత్వన కలిగించి అతను నిద్రించేలా ఒక చంటి బాబుని చూసుకున్నట్టుగా చూసుకొని తండ్రి పడుకోగానే అతని దుప్పటిగా బయటికి వస్తాడు. బయటికి వచ్చి అతను భగవంతుడి యొక్క పాదాల మీద పడి క్షమాపణ పెడతాడు. నేను నిన్ను నా కోసం ఎదురు చూసేలా చేశా, నా ఆలస్యానికి నా తప్పుకు నన్ను క్షమించమని. అప్పుడు కృష్ణ ఏమంటాడంటే, నువ్వు నన్ను తప్పు నన్ను క్షమాపణ అడగాల్సిన పని లేదు, నువ్వు తల్లిదండ్రులను సేవించే విధానం అది నన్ను సేవించినట్టుగానే నేను ఫీల్ అవుతున్నా, నా నాకేం ఆగ్రహం లేదు, పైనుంచి నాకు చాలా సంతోషంగా ఉంది నీ ప్రవర్తన పట్ల, అందుకే నీకు ఒక వరం ఇవ్వాలనుకుంటున్నా, వరం కోరుకో అన్నాడు. నాకేమొద్దు స్వామి, నీ దర్శన భాగ్యం దొరికింది, ఇంకేం కావాలి నాకు, ఇంకా నాలో ఏం కోరికలు లేవంటాడు. లేదు లేదు నువ్వు కోరుకోవాల్సిందే అంటాడు. మనం ప్రహ్లాద చరిత్రలో కూడా నరసింహస్వామి ప్రహ్లాదుని బలవంత పెడతారు కదా కోరిక. అంటే మనకి ఎప్పుడైతే ఒక వ్యక్తి పట్ల సంతోషం కలుగుతుందో మన సంతోషాన్ని మన హర్షాన్ని వ్యక్తపరిచేందుకు వాళ్ళని కొంచెం మనం ట్రీట్ చేస్తాం, రివార్డ్ చేస్తాం. అదే మరి భగవంతుడు ఆయనైతే మన అందరికీ తెలుసు, అదే భక్తవరదుడు, అందుకని ఆయన వరం కోరుకోమంటాడు. ఆ అప్పుడు అంటాడు, తండ్రి నాకు పెద్ద కోరికలు అంటూ ఏం లేవు, కానీ ఆ నది చూసారా, ఆ నది మాకు మా నివాసానికి చాలా దూరంగా ఉంది, మా తండ్రి ముసలి వాడైపోయాడు, ఆయన నడిచి అక్కడ పోవడం కష్టం అవుతుంది, కాస్త ఆ నదిని మా గుడిసె దగ్గర తెప్పగా తెప్పించగలరా అని అడుగుతాడు అనమాట. ఒక్కసారి అతను నివ్వెరపోతాడు ఈ కోరికకు. కానీ మరి తను ప్రామిస్ చేసేసాడు కదా, అందుకని ఆ నదిని దాని యొక్క మార్గాన్ని మలుచుకొని ఈ వాళ్ళ నివాసం దగ్గర నుంచి సమీపం నుంచి ప్రవహించేటట్టు ఆనతిస్తారనమాట. ఆ నదిని చంద్రభాగా నదిగా, అంటే చంద్రుడి వంక అది ఎట్లా వంక ఉంటుందో అదే రకంగా ఆ నది కూడా అట్లా ప్రవహించి వెళ్తుంది అనమాట. అందుకని దా నది పేరు కూడా చంద్రభాగా అని చెప్తారు. అయినా ఈయనంటాడు, పుండలీక నేను నీ కోసం కోరిక కోరుకోమన్నాను, కానీ నువ్వు నీ తండ్రి గురించి అడిగావు, నీ గురించి ఏదైనా కోరుకో అని అడుగుతాడు అనమాట. అప్పుడు అతను ఏమంటాడంటే, స్వామి నీ దర్శనం చాలా దివ్యంగా ఉంది, ఇది ఆ ఇ- ఇటువంటి దర్శనం అంటే ఆ ఇటుక మీద నిల్చొని ఈయన రాక కోసం ఎదురు చూస్తూ నడుము మీద రెండు చేతులు సపోర్ట్ పెట్టుకొని చూస్తున్నారే స్వామి, ఈ దర్శనాన్ని, ఈ దివ్య దర్శనాన్ని అందరికి అందేలాగా చెయ్యి అని రిక్వెస్ట్ చేస్తారనమాట. చేస్తే ఈ భక్తుడి కోరిక కోసము ఆ భక్త వరదుడు ఆ ప్రదేశంలో ఆయన విఠలుడుగా ఆయన స్థిరపడతారు. సో ఇప్పటికి కూడా వెళ్ళిన వాళ్ళందరూ ఆ భగవంతుడిని ఆ భంగిమలో చూడడం, అతను నుదుట్లో చందనం మారుతూ, తర్వాత చేతులు నడుముల మీద చేతులు, ఇటుక మీద నిల్చుంటారు. మరి స్వామి ఒకరుంటే ఎట్లా, రుక్మిణి కూడా వస్తుందంట, రుక్మాబాయి. ఆ రకంగా ఆ, విఠలుడు రుక్మిణీదేవి అందరికి దర్శనాన్ని ఇస్తూ మనందరినీ తరింపజేస్తున్నారు అనమాట. సో ఇది ఆ ఉమ్, ఆషాఢ ఏకాదశి. ఆషాఢ ఏకాదశి రోజు పండరీపురంలో అయ్యే ఉత్సవం. ఆ పండరీపురం ఉత్సవం జరిగేందుకు కారకుడైనటువంటి భగవంతుడు పుండలీకుడు. సో ఇది ఒకసారి తలుచుకుందాము అని అనిపించింది. మొన్న టైం సరిపోతుందో లేదో నేను చెప్పలేదు. నేను ఇంకేదైనా మిస్ అయితే, మీకు ఇంకేదైనా ఈ ఈ మహోత్సవానికి సంబంధించిన ఇంకేదైనా విశేషాలు మీకు తెలిస్తే మీరు చెప్పచ్చు, లేకపోతే మనం శ్రీమద్ భాగవతం క్లాస్కి వెళ్ళిపోదాం. హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరి బోల్ మాతాజీ, thank you, చాలా సంతోషం.
హరే కృష్ణ. హరి బోల్ మాతాజీ.
హరే
హరే కృష్ణ.
చాలా బాగుంది మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ.
నిన్నంతా లోకనాథ్ స్వామి మహారాజ్ అక్కడే ఉన్నారు మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ.
హరి బోల్ మాతాజీ.
అవునా?
హరి బోల్.
ఆయన వ్యాస పూజ, మహారాజ్ వ్యాస పూజ కదా మాతాజీ.
బోల్ మాతాజీ, హరి బోల్.
ఏ రికార్డింగ్ ఆపురా తల్లి. <laughs> యా.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ.
హరే కృష్ణ, చెప్పండి.